ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలపడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇప్పటి వరకు వీళ్ళ వల్ల మేము ఎంతో నష్టపోయినాం, కాబట్టి మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేసి ఈరోజు మనం కొట్లాడుతున్నాం. ఈ కేసు వేసినప్పటికి కూడా ఏ ప్రభుత్వం కూడా స్పందన లేకపోవడం మూలంగా ఒక వారం రోజుల క్రితం జరిగిన హియరింగ్లో కూడా సుప్రీంకోర్టు ఎందుకు మీరు స్పందించడం లేదు, డిసెంబర్ తొమ్మిది వరకు మీరు దీన్ని స్పందించి ఏదో ఒకటి తెలియజేయకపోతే నిర్ణయం మేమే తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఈ యొక్క నిర్ణయం ప్రభుత్వాలు కోర్టుకు తెలియజేస్తాయా లేదా అంటే కోర్టుకు ఈ యొక్క నిర్ణయాన్ని తెలియచేయాలి, వాళ్ళు అసలు ఎస్టీలో కలిపేమా లేదా అని చెప్పే అంశాన్ని కోర్టుకు తెలియచేయాలంటే ఇటువంటి భారీ మీటింగులు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే మీటింగులు మనం పెట్టినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మీటింగులు మనకు అవసరం. ఇంకొక విషయం ఏంటంటే మూడు వందల నలభై రెండు ఆర్టికల్ కింద వీళ్ళను ఎస్టీలుగా గుర్తించలేదు. రెండోది, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన చట్టం కూడా ఎస్టీల్లో ఒక కులాన్ని, ఈ లంబాడ కానీ ఎరుకల కానీ యానాది కానీ ఇంకే కులమైనా సరే కలపడానికి తీసుకొచ్చిన చట్టం కాదు ఇది. ఈ చట్టం ఎందుకు వచ్చింది అంటే ఆదివాసీలు ముప్పై సంవత్సరాల స్వాతంత్ర భూభారతంలో ఇంకా వెనుకబడి ఉన్నారు. వీళ్ళని కూడా చట్టసభల్లో అంటే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కూర్చోబెట్టి వాళ్ళ యొక్క ప్రాంతాల అభివృద్ధికి వాళ్ళే నిర్ణయం తీసుకునే విధంగా చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క ఆదివాసీ సమాజం కానీ షెడ్యూల్డ్ క్యాస్ట్ సమాజం కానీ అభివృద్ధిలోకి వస్తారు అనే ఒకే ఒక కారణం చేత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నూట ఎనిమిది యాక్ట్ని తీసుకొచ్చేసి కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. దీని మూలంగా మనం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నిక కాగలుగుతున్నాం. అదేవిధంగా చూసుకుంటే ఆ చట్టంలో వీళ్ళ పేర్లు వచ్చేసి మధ్యలో దూరినాయి, ఇన్సర్ట్ అంటారు. ఇప్పుడు ఉదాహరణకు నేనెవరో మీకు తెలియదు, నా పేరు ఆర్ఎం పాపారావు. నేను ఈ యొక్క సుప్రీంకోర్టుకు సంబంధించి పెట్టిన ఒక వీడియో దాదాపు నలభై వేల మంది చూడడం జరిగింది. ఈ వీడియోలో కూడా నేను క్లియర్గా చెప్పడం జరిగింది, ఒక కమిషన్ వేయాలి, కమిషన్ రిపోర్ట్ రావాలి, ఇవన్నీ చేయాలి. వీళ్ళు వచ్చి దొడ్డిదారిలో దూరిండ్రు. ఇక్కడ మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ప్రకారం రాష్ట్రపతి చేత గుర్తింపబడి ఉండాలా, అది రాష్ట్ర జాబితాలో ఉండాలా, కేంద్రం జాబితాలో ఉండాలా. మరి డీలిమిటేషన్ యాక్ట్ ఉంటుంది, జనాభా లెక్కల అధికారుల రిపోర్ట్లు ఉంటాయి, వాటి ప్రకారం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క డెబ్బై ఆరు అమెండ్మెంట్ యాక్ట్లో సెక్షన్ ఫైవ్లో ఒకటో తారీఖు నాలుగో నెల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు వాడు షెడ్యూల్ ట్రైబల్ అయి ఉండాలా, ఎస్టీగా ఎమ్మెల్యేగా పోటీ చేయాలన్నా ఎంపీగా పోటీ చేయాలని చెప్పన్నా లేదు. వాళ్ళు ఈరోజు మన యొక్క ఎమ్మెల్యే సీట్లలో కానీ మన యొక్క ఎంపీ సీట్లలో కానీ ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేయడానికి కూడా అర్హత లేదు. ఇది అందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇక నుంచి ఏ ఎన్నిక జరిగినా మనందరం కూడా మన వాడిని సపోర్ట్ చేయాలా. వాళ్ళు పోటీకి వచ్చి పోటీలో నిలబడితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరో చట్టం మీకు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హతను కల్పించలేదు. ఎందుకు అంటే డెబ్బై రెండు యొక్క డీలిమిటేషన్ యాక్ట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన జనాభా లెక్కల్లో మీరు షెడ్యూల్ ట్రైబల్గా లేరు కాబట్టి, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన చట్టంలో మీరు ఇరగబడ ఇరకబడి ఉన్నారు కాబట్టి మీరు ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత లేదు అని చెప్పేసి మనం ప్రతి ఒక్క అధికారిని, ఎన్నికల అధికారిని నిలదీసి మనం అప్లికేషన్లు ఇచ్చేసి వాళ్ళ యొక్క ఎన్నికల్ని మనం ఛాలెంజ్ చేసినప్పుడు తప్పకుండా వాళ్ళని మనం పక్కకు పంపించగలుగుతాం. అప్పుడే మనం చేస్తున్న పోరాటాలకి కోర్టు పోరాటం, న్యాయ పోరాటం కానీ, ప్రజా పోరాటం కానీ, అన్ని రకాల పోరాటాలకు కేంద్రం కానీ రాష్ట్రం కానీ దిగొచ్చేసి మనకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైన పోరాటాలు మనం చేయాలా. ఈ యొక్క మార్పుని నేను రెండు వేల ఐదు నుంచి నేను కోరుకుంటున్నా. ప్రతి ఆదివాసీ బిడ్డ చైతన్యం కావాలి. ప్రతి ఆదివాసీ బిడ్డ ఇది నా హక్కు, ఇది నేనే పొందాలా, ఇంకొకరు పొందొద్దు అని చెప్పేసి దృఢ నిర్ణయం తీసుకొని ఈ హక్కుల కోసం కొట్లాడడానికి ముందుకు రావాలని చెప్పేసి నేను అప్పటి నుంచి కోరుకుంటున్నా. అది రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై సంవత్సరాల తర్వాత ఆ యొక్క కలను కొంచెం చూడగలుగుతున్నా. ఇదే మార్పుని, ఇదే చైతన్యాన్ని, ఇదే ఉద్యమ తీరుని భవిష్యత్తులో కూడా చేయాల్సిన అవసరం ఉంది. మన హక్కుల్ని మనం కాపాడుకోవాలి. మనం ఈరోజు చెప్పుకుంటున్నాం అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషంలో అయిపోతుంది. మనం చెప్పుకుంటున్నాం రామ్జీ గోండు గారు, కొమరం భీం గారు, వెడమ రామ్ గారు, బిర్సా ముండా గారు, వీళ్ళందరూ ఎవరి కోసం పోరాడారు? మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం. వాళ్ళు ఇచ్చిన హక్కుల్ని మనం అనుభవిస్తున్నాం. ఆ హక్కుల్ని ఎవడో దొడ్డిదారిని తీసుకుపోతుంటే వాడికి అప్పచెప్పేసి ఇంకా కూర్చుందామా? కూర్చోవాల్సిన అవసరం మనకు లేదు. మన హక్కును మనం కాపాడుకోవాలా, మన హక్కును మనం పొందాలా, మన హక్కును మనం అనుభవించాలా. అట్లాగే మన భావితరాల వాళ్లకు ఈ హక్కులను అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆదివాసీ పౌరుడి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసీ పౌరుడు కూడా స్పందన తీసుకొచ్చుకొని ఇది నాది, ఇది నేను, నా తరం, నా తరం, నా తరం అనుభవించాలి తప్ప దొడ్డిదారిలో వచ్చినోడు, దొంగతనంగా వచ్చినోడు అనుభవించడానికి వీలు లేదు. కాబట్టి ఈ హక్కుని మనమే మన భావితరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి అందరూ కూడా ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞలాగా చేసి ముందు కొట్లాడేసేసి ఈ హక్కుల్ని కాపాడుకుంటూ ఈ జాతిలో అడ్డగోలుగా దొంగతనంగా వచ్చిన లంబాడ సమాజాన్ని వెళ్ళగొట్టడానికి ప్రతి ఒక్క పౌరుడు కూడా ముందుకొచ్చి కొట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై ఆదివాసీ.